Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో గోంగూర ఎండిరొయ్యల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని శుభ్రంగా కడిగిన గోంగూరని ఇందులో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అలాగే రెండు గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఒకసారి గోంగూరని పైకి కిందకి కదపాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కదిపి బాగా ఉడికిన తర్వాత చల్లారి పెట్టుకోవాలి. చూసారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి దించి చల్లారి పెట్టుకొని సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని వేడి చేసి ఎండు రొయ్యల్ని అందులో వేసుకున్నాను. ఎందుకంటే ఎండు రొయ్యల్లో ఇసుక, మురికి అలాంటివి ఉంటాయి కదా, అందుకని హాట్ వాటర్లో వేసుకుంటే తొందరగా శుభ్రం అయిపోతాయి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ అవుతున్నప్పుడు ఈ ఎండు రొయ్యల్ని అందులో వేసి వేగించుకుంటూ ఉండాలి. చిన్న మంట పైన మాత్రమే వేగించుకోవాలండి, పెద్ద మంట మీద అయితే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసాను. వెల్లుల్లిపాయలు నేను ఇందులో వేయటం మర్చిపోయానండి. తర్వాత వేరొక ప్యాన్లో వేగించి ఇందులో వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత గోంగూరని వేసుకోవాలి. నేను సాల్ట్ ఇది రుబ్బేటప్పుడే వేసేసుకున్నానండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత నేను మర్చిపోయానని చెప్పాను కదా, వెల్లుల్లిపాయలు వేరొక ప్యాన్లో వేగించుకొని ఇందులో వేసుకున్నాను.
Chilli pieces.
ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చూసారు కదా, గోంగూర ఎండిరొయ్యలు కర్రీ చాలా ఈజీగా ఉంది కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోద్దు. Thanks for watching.